Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దినార్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. రేట్ అయితే కనుక చాలా భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది దినార్ రేటు. కొత్త సంవత్సరం వచ్చాక దినార్ రేట్ అనేది సూపర్గా రోజు రోజుకి పెరుగుతూ వస్తుంది ఫ్రెండ్స్. అలాగే ఎంతవరకు ఉందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. ఒక దినార్కి వచ్చి 280 దినార్ల 2 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 571 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 35 దినార్ల 710 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 71 దినారు 420 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 107 దినార్ల 130 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 142 దినార్ల 840 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 178 దినార్ల 550 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 357 దినార్ల 100 పీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.